హాయ్ అండి, గుత్తి వంకాయ ఫ్రై చేస్తున్నాను. తాలింపు గింజలు వేద్దాం. వేగిని తర్వాత తాలింపు గింజలు వేసిన తర్వాత కొంచెం పసుపు వేద్దాం. గుత్తి వంకాయలో కావాల్సినవి చూపిస్తాను. అంటే మిక్సీ పట్టేసేయాలి, పట్టేసిన తర్వాత చూపిద్దామని ఈసారి ఎలా చేస్తున్నా. పద్దాక తాలింపు గింజలు వేగిని కరివేపాకు, కొంచెం పచ్చిమిరకాయలు, బొక్కబడింది కొంచెం జీలకర్ర. గిన్నెలుగా అండి, కాడు ఊడిపోయిందండి. ఎప్పుడో గిన్నెలు ఆయా పాతిక సంవత్సరాల బొచ్చులున్నాయి. అవన్నీ చూడకండిలే, మీరు ఓన్లీ చేసే ఐటెం వెంకే చూడండి ప్లీజ్ అండి. వేగినాయి కదండి. వేగిన తర్వాత వంకాయలు బాగా ఘాట్లు పెట్టుకున్నానండి. నాలుగు పచ్చాలు చేసుకున్నా. ఇవి బాగా వేపుకొని, వీడియోలు బాగా వీడియోలు వీడియోలు తీసేవాళ్ళకే తెలుసుదండి. ఒక ఫో ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో తిప్పటం, వీడియో తీయటం చాలా కష్టం ఫ్రెండ్స్. ఇగో ఈ బాగా కొంచెం మగ్గినాక, ఏ అలా ఉండవే నువ్వు కదా. మా ఇంట్లో తినరండి పద్దాక ఈ వంకాయలు, మసాలా వంకాయలు. ఎప్పుడన్నా ట్రై చేస్తే తింటారు వాళ్ళు. అందుకోసం ఇప్పుడు వండుతున్నాను అనమాట. ఎప్పుడన్నా ఒకసారి వండితేనే టేస్ట్లు. ఇదేంటో తెలుసా? ఉల్లిపాయలు టమాటా పేస్ట్. అవి చూపి అక్కర్లేదు కదా, ఇలా అయినా చెప్పి వేయచ్చు కదా ఫ్రెండ్స్ కదా. చూసారా బాండి ఎలా పడిపోతుందో ఒక చేత్తో ఫోన్ పట్టుకుంటే. ఉప్పు తర్వాత వేద్దామండి, ముందే వేస్తే వంకాయలకు తొందరగా ఉప్పు పట్టేసింది ఫ్రెండ్స్. అబ్బా అచ్చం చేపల కూర ఉడుకుతున్నట్టుందండి. ఇదిగో ఈ పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఈ పేస్ట్ ఏంటో తెలుసా? ఏమేమి వేసి? అల్లము, చిన్నులపాయ, ఎండు కొబ్బరి, ధనియాలు, నూగులు, చెక్క, లవంగాయి, అవన్నీ వేసి బాగా పేస్ట్ మెత్తగా పేస్ట్ చేశానండి. నేను చేత్తోనే వేస్తానండి, స్పూన్లు అవి నాకు కుదరదు. నా క్వాలిటీ క్వాంటిటీ చేత్తోనే తెలుసు. కొంచెం సాల్టు, బస్ స్మెల్ సూపర్ ఉందండి, అచ్చం చేపల కూర ఉన్నట్టుంది. ఇదిగో ఉప్పు, కారం. ఏమో ఏమన్నా అనుకోండి, ఇలాగే వండుతా. నాకు ఇలా వండితేనే టేస్ట్గా అనిపించింది. అది చూసారా ఎలా వేగుతుందో. ఇదిగో తర్వాత నేను ఇందాక మీకు చింతపండు చూపించలేదు కదా, చింతపండు పులుసు కూడా పిండుకోవాలి. పిండుకుంటే సూపర్ ఉంటుంది, పుల్ల పుల్లగా. కొంచెం చింతపండు రసం కూడా వేస్తే బాగుండిద్ది కూర.
మసాలా వంకాయ కూర అండి. ఈ గ్రేవీలో బాగా ఉడుకుద్ది. ఉడికిన తర్వాత ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. బాగుండిద్దండి, చాలా తర్వాత ఎప్పుడన్నా ఒకసారి వండితే టేస్ట్ ఉండిద్ది. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేస్తే సూపర్ ఉండిద్దండి. బాగుందండి. కొత్తగా ట్రై చేశాను. అంటే ఎప్పుడు వండుతాను. వీడియో చూస్తే నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లై వీడియో కంటిన్యూ చేయండి, చివరిదాకా చూడండి. బాగుందండి. నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాగా నచ్చితే ఒక లైక్ ఇచ్చండి. గుత్తి వంకాయ కూర ఫ్రెండ్, చూడండి ఎంత బాగుంది, గుమగుమలాడే గుత్తి వంకాయ కూర.